ఒకసారి చూడండి మీరు ఏం మాట్లాడుతున్నారు.
నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నారో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు 12వ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ 24వ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదే సార్ నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ 1 వీక్లో
అన్నా వరప్రసాద్ అన్న మీరు అడగక్కర్లే. ఇప్పుడు అక్కడ తాడికొండ ఎమ్మెల్యే శ్రీదేవి గారికి చెక్ పెట్టాలి. చెక్ పెట్టాలంటే ఒక ఆయుధం ఉండాలి కదా. ఆ ఆయుధం మీరు మిమ్మల్ని ఆయుధంగా వాడుకున్నాడు, మీ అవసరం తీరిపోయింది. మీకు ఇంకొక ఆయుధంతో చెక్ పెడతాడు, మళ్ళీ ఆ ఆయుధం అవసరం తీరిపోద్ది, ఆ ఆయుధానికి ఇంకొక ఆయుధంతో పెడతాడు. జనాల్ని తోలుబొమ్మలాట ఆడినట్టు ఆడుతున్నాడు. నాయకుల్ని సామాన్య జనాలతో ఎలాగ ఆడుకున్నాడో, మా ప్రాణాలతోటి, మా భవిష్యత్తుతోటి, మా పిల్లల భవిష్యత్తు ఎలాగ ఆడుకుంటున్నాడో, అతన్ని నమ్మిన నాయకులు మీరు, మీతో కూడా తోలుబొమ్మలాట ఆడేస్తున్నాడు. అయినా సిగ్గు ఎక్కువ లేకుండా ఇంకా కొంతమంది ఆ పార్టీలో ఉన్నారంటే, ఇప్పుడు ఈవేళ ఈ నెంబర్ వచ్చిందండి, ఈవేళ రఘురామరాజు గారి నెంబర్ వచ్చింది, లేకపోతే ఈవేళ తాడికొండ శ్రీదేవి గారి నెంబర్ వచ్చింది, ఇంకొక శ్రీధర్ రెడ్డి గారిదో, లేకపోతే ఆనవ రామనారాయణ రెడ్డి గారిదో, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిదో, లేకపోతే ఇంకొక కాపు రామచంద్ర రెడ్డి గారిదో, లేకపోతే సి రామచంద్రయ్య గారిదో, ఇలా వైసీపీలో ఉన్న కొన్ని వందల మంది నాయకుల నెంబర్లు వచ్చేసాయి. వాళ్ళందరూ బయటపడిపోయారు. గెంటేడు వాళ్ళందరినీ బయటికి. రేపేళ్ళుండి మీ నెంబర్ వస్తుంది మిగతా వాళ్ళు. ఎవడో బోరు బోరు అని ఎడుతున్నాడు మా కోడిగుడ్డు మంత్రి, గుక్కట్టి ఏడ్చేస్తున్నాడు. ఈ అమ్మ ఈయన్ని నమ్ముకుని అనవసరంగా నేను పవన్ కళ్యాణ్ తిట్టాను, ఈయన్ని నమ్ముకుని అనవసరంగా నేను chandrababu naidu తిట్టాను, నన్ను అటు ఇటు కాకుండా బొక్కలు వాడేసాడు రా బాబు, నాకు అసలు భవిష్యత్తు లేకుండా చేశాడని బోరు బోరు అని ఎడుతుంటే మన కళ్ళ ముందు ఇన్ని ఆధారాలు ఉంటే ఇంకా జెండా పట్టుకున్న 10 మంది తిరుగుతున్నారంటే ఏమో మీరు ఎంత ఎర్రిపప్పలరా బాబు మీరు. కళ్ళ ముందు ఇన్ని జరుగుతుంటేనే.
అట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దలు నాతో మాట్లాడి పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది. సరే వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు. మళ్ళీ మరొకరిని సమన్వయకర్తగా నియమించారు. మళ్ళీ నన్ను నువ్వు కంటెస్ట్ చేయాల్సిందని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది. తాడికొండకు నువ్వే అభ్యర్థి అని చెప్పారు, పెద్దలంతా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు. నేను మొదట్లోనే నా ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను, ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ అనేక నిర్ణయాలు అలా తీసుకుంది. తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు మన కంటే.
కానీ నేను పెద్దలకు
ఇక సుచరిత గారు ఇక్కడే ఉన్నారు. ఆయన మాణిక్ వరప్రసాద్ గారు ఏమి తెలుగుదేశం మీటింగ్లోనో జనసేన మీటింగ్లోనో లేకపోతే ఈయన ఆత్మీయులతో పెట్టుకున్న మీటింగ్లో చెప్పట్లేదు. ఇది డైరెక్ట్గా సుచరిత గారు ముందే చెప్తున్నాడు. డైరెక్ట్గా ఇగో మా జోకర్ రమేష్ ఉన్నాడు, అలాగే నందిగం సురేష్ ఉన్నాడు, ఆదిమూలపు సురేష్ ఉన్నాడు. ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు వైసీపీ నుంచి. వాళ్ళందరి ముందు చెప్తున్నాడు, ఇదిగో ఇది పరిస్థితి, నేను వద్దన్నాను, అయినా నాకు ఇచ్చారు, మళ్ళీ నన్ను తీసేశారు, మళ్ళీ నన్ను పోటీ చేయమన్నారు, మళ్ళీ పోటీ చేయమని ఇగో ఇప్పుడు సుచరిత గారిని తీసుకొచ్చారు. ఏట్రా ఈ పరిస్థితి? ఆ సిగ్గు ఎగ్గు ఉందా లేదా మీకు? కడుపుకు అన్నం తిన్నారు గడ్డి తిన్నారు ఎదవలారని వాళ్ళ ముందే గడ్డెట్టండి. బా నచ్చావన్నా నువ్వు నిజంగా ఇలాంటిది ఏమైనా ఉంటే మనసులో పెట్టుకుని కుమిలిపోకుండా పబ్లిక్ మీటింగ్లో కడిగావు చూడనా, నీ సీనియారిటీ, నీ ఎక్స్పీరియన్స్, నీ సిన్సియారిటీ ఇక్కడ తెలిసింది. వీళ్ళందరూ బకరాలే, వీళ్ళకి ఏదో రోజు నెంబర్ వచ్చేది తెలుది. నెంబర్ వచ్చిన తర్వాత అప్పుడు లబోదిబోమని ఎడుతారు. అప్పుడు దాకా నెంబర్ రానంతసేపు మేము సేఫ్, మాకు వచ్చేద్ది, మేము ఎంపీ అయిపోతామనేమో మనోడు, నేను మళ్ళీ ఎమ్మెల్యేలు అయిపోతానేమో ఏళ్ళు గెంటేసేదాకానే. వీళ్ళందరూ షర్మిలమ్మ కన్నా గొప్పోళ్ళు కాదు, విజయం కన్నా గొప్పోళ్ళు కాదు, బ్రదర్ అనిల్ కన్నా గొప్పోళ్ళు కాదు. ఇప్పుడు ఎవరినెవరినైతే గెంటేయాడో గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళ కన్నా గొప్పోళ్ళు కాదు ఇక్కడ ఉన్నవాళ్ళు. కానీ ఇతను బాధ చెప్తూ ఎందుకు చెప్తున్నాడు ఇతను ఇక్కడంటే, రే ఈరోజు నేను బకరా అయ్యాను, రేపు మీరే బకరాలు అవుతారు ఎదలారని చెప్తున్నాడు ఆయన. పెద్దగా ఒక పెద్ద వయసు వ్యక్తిగా చెప్తుంటే అజ్ఞానులకు అర్థమైతేనా అబ్బే నవ్వుతున్నారు, నవ్వుకుంటున్నారు వీళ్ళ నెంబర్ వచ్చేదాకని. నువ్వు చెప్పానా సేమ్ ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో మాణిక్ వరప్రసాద్ గారు, రేపు అదే పరిస్థితి అదే బాధ వీళ్ళు మీతో చెప్పుకుంటారు చూడండి.
తెలియజేస్తే ఏంటంటే, రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామిరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. నాకేం లేదు, ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికి విజ్ఞప్తి చేస్తూ.
ఇంత సీనియర్ పొలిటీషియన్, చాలా పెద్ద పెద్ద పదవులు చేసిన వ్యక్తి, కనీసం ఒక్కసారి నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడుక్కునే దుస్థితి ఉంది. ఈయన పరిస్థితి ఎలాగుంటే వీళ్ళకి కనీసం గేటు కూడా దాకనేవారు. వైసీపీలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల పరిస్థితి ఎలా ఉంటే ఈ పేద ప్రజల పరిస్థితి ఏంటండి? అయితే నేను అడుగుతున్నాను మాణిక్ వరప్రసాద్ గారు, మీకు ఇన్ని అవమానాలు ఎదురయ్యి, ఇన్ని అవమానాలు ఎదురైనా మళ్ళీ అతని ముఖం చూస్తానంటారు ఏంటండి? పొద్దున్నే ఎవడన్నా మంచి ముఖం చూడాలి కానీ మీరేంటి ముంచేసే ముఖం చూస్తానంటారు? ఇంకా ఎందుకు పాదపూజలు, ఇంకా ఎందుకు ఈ మొహమాటాలు? మోడల్కి వెళ్తే ఏమొస్తాయి కదా. ఎందుకంటే బతికినా సచ్చినా ఆత్మగౌరవంతో బతికి సావండి బాబు, ఆత్మగౌరవంతో బతకండి. ఇలాంటి పరిస్థితులు నేను ఎప్పుడు అతను గెలిచిన 8 నెలల్లో చెప్పాను. 8 నెలల్లో బయటకు వచ్చాను నేను. 8 నెలల్లో బయటకు వచ్చి అతను ఇది అని చెప్తే, ఆ బేబీ అలాంటి కాదండి, మా జగన్ చాలా మంచోడు అని చెప్పిన వాళ్ళే ఈ అమ్మ మమ్మల్ని ముంచేశాడు, మేము మోసపోయాం, మేము డబ్బులు ఖర్చు పెట్టేసి ఉన్నాం, మేము నాశనం అయిపోయామని చెప్పి ఇప్పుడు లబోదిబోమని ఎడుతున్నాడు. ఇప్పుడు ఏటి ఉపయోగం? ఏటి ఉపయోగం?
ఇప్పుడు ఇంకా సిగ్గెగ్గు లేకుండా ఈయన ఒక దళితుడు, ఈయన మోసపోయానని చెప్తున్నా ఇక్కడ ముగ్గురు దళితులు ఉన్నారు, కనీసం రెస్పాండ్ అవ్వకుండా ఏమంటే ఈరోజు అతనికి చేశారు, రేపు మాకు చేయరని గ్యారంటీ ఏంటి? అసలు ఎందుకు మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు? ఎవరు ఒక్కడన్నా అడగలరు ఇందులో? కట్టప్పలకే అబ్బలేళ్ళు, వీళ్ళు కూడా మునిగిపోయాక తెలుస్తుంది. ఇంతమందిని కళ్ళ ముందు ఆయన మోసం చేసేసి తోలుబొమ్మలు అట్లా గాడించేసి అవతలకి ఇసిరేస్తుంటే ఇంకా సిగ్గు లేకుండా పార్టీలు ఎలాగ ఉన్నారా బాబు, నాకు అర్థం కాదు. చిచ్చి, ఇదిగో బతికేనా? ఇదిగో పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి కొలుసు పార్థసారథి ఆ పార్టీని వీడుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆయన టీడీపీ చీఫ్ chandrababu రాజసింగ్ కలిసినట్టు సమాచారం. chandrababu naidu గారి దగ్గరికి వచ్చేస్తున్నాడు ఈయన కూడా, పార్థసారథి గారు. మన కాపు రామచంద్రారెడ్డి గారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందే చిచ్చి అన్నాడు. గుడ్ బై రా బాబు మీకు మీ పార్టీకి, మీ లోటస్ పాండ్కి, లేకపోతే మీ తాడేపల్లి ప్యాలెస్కి. ఇదేనా ఏంటి ఇంత నమ్మించి మోసం చేస్తారా, గొంతుకొస్తారా మమ్మల్ని అని? పబ్లిక్గా అక్కడే నేను పోటీ చేస్తాను, కళ్యాణ దుర్గంలో పోటీ చేస్తాను, రాయదుర్గంలో పోటీ చేస్తాను అనుకుంటే వెళ్ళిపోయాడు. కానీ ఇంకా సిగ్గులేని వాళ్ళు ఇంకా కొంతమంది ఇంకా అందులోనే పోకులాడుతున్నారు. ఏంటండి పరిస్థితి? ఆళ్ళ రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఎంత సన్నిహితుడు, చిన్న తేడా వచ్చిందానికి చిచ్చి అతలు బాగున్నాడు అంతే. వచ్చే గెడ నేను ఇంకా రాజీనామా ఇచ్చేస్తున్నాను, నేను రాజీనామా చేసి బయటికి పోతున్నాను, నేను చిచ్చి ఇది ఓ పార్టీనా అన్నాడు. పౌరుషం అంటే అలా ఉండాలి. మనల్ని మంచిగా చూసినప్పుడు మనం గౌరవించాలి, మనల్ని గౌరవించినప్పుడు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, లేకపోతే మనకు విలువ ఇచ్చినప్పుడు మనం వాళ్ళకి విలువ ఇవ్వాలి, మన మంచి వాళ్ళు కోరినప్పుడు వాళ్ళు మంచి మనం కోరాలి. మనల్ని పాలికాపులా చూసినప్పుడు, కట్టప్పలా చూసినప్పుడు, బానిసలా చూసినప్పుడు ఇంకా అక్కడే పడి ఎడుతామంటే వాళ్ళు అనుకున్నది నిజమైపోద్ది కదా. వీళ్ళందరూ ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు, ఆత్మగౌరవంతో పడి ఉండలేక బయటపడుతున్నారు వాళ్ళు. సిగ్గుండాలా ఇంకా ఆ పార్టీలో ఎవరైతే కంటిన్యూ అవుతున్నారు వాళ్ళు. ఏమంటే ఈ సినిమాలోనే ఒక సీన్ పెడుతున్నారండి, ఇది ఎందుకు పెడుతున్నారు నాకు తెలీదు.
రాదయ్యా. నేనేంటో నా రాజకీయం ఏంటో మీకు ఇంకా అర్థం కాకపోవచ్చు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఇదే డైలాగు పదే పదే చెప్పేస్తున్నారు ఎందుకు? ఆయన రాజశేఖర రెడ్డి గారి కొడుకుని తెలియనుడు ఎవడున్నాడు ఇక్కడ? మీరు అన్నిసార్లు నేను రాజశేఖర రెడ్డి గారి కొడుకుని, నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని, నేను రాజశేఖర రెడ్డి గారి కొడుకుని ఎందుకయ్యా అలా చెప్పిస్తున్నారు? ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అంటలేదు కానీ ఈ మాట చెప్పించేవాళ్ళని మీరు అలా పదే పదే చెప్పిస్తుంటే ఏంటి ఇన్నిసార్లు చెప్తున్నారని అనుమానం వస్తుంది జనాలకి. ఏంటి ఈ మాట వెనకాల ఏమన్నా అర్థం పరమార్థాలు ఏమైనా దాగున్నాయా? ఎందుకు నేను రాజశేఖర రెడ్డి పెట్టిని, నేను వైఎస్ఆర్ పెట్టిని, ఎందుకు పదే పదే తెలియనోడు ఎవడున్నాడు? ఒకవేళ నువ్వు ఎక్కడికి వెళ్ళండి, నార్త్ ఇండియా వెళ్ళండి, నేను గతంలో ఫార్మర్ సీఎం కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పెట్టని అని చెప్పుకుంటే ఓకే, వాళ్ళకి తెలియదు కాబట్టి. ఆంధ్ర తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ బిడ్డ కాదని, వైఎస్ఆర్ బిడ్డని తెలియనోడు ఎవడున్నాడు?
ఆయన గురించి ఎందుకే సినిమాల్లో అన్ని డైలాగులు పెట్టిస్తున్నారు మీరు? దయచేసి ఈ డైలాగ్ కట్ చేయండి, ఆ పద్ధతి కాదు అది. ఇక అవంతి శ్రీనివాసుని కొట్టు తరిమేస్తున్నారు జనం. ఆ పార్టీలో ఎవడన్నా ఉంటే ఆ పార్టీ తరఫున ఎవడన్నా బయటకు వస్తే చీపుర్లు ఇచ్చి కొట్టి తరిమేయడానికి ఈ రోజున ఆడవాళ్ళందరూ రెడీగా ఉన్నారు. అంగన్వాడీ టీచర్ల కంటే ఎవడన్నా వైసీపీ నాయకుడు కనపడ్డా అయిపోయాడు పని. ఇంకా పారిశుద్ధ్య కార్మికులకి ఎవడన్నా కనపడ్డా ఆ రోజే ఆఖరి రోజు. ప్రజల్లో కొత్తుంటే కుక్కలను తరిమినట్టు పిచ్చోళ్ళని తరుముతున్నారు, పిచ్చి కుక్కలను తరిమినట్టు తరుముతున్నారు వైసీపీ లీడర్లని. ఏముందయ్యా ఇంకా పార్టీలో? ఎందుకయ్యా ఇంకా పార్టీలో నడిచి ఇంకా ఆ పార్టీలో ముందుకెళ్ళడానికి ఏ భవిష్యత్తు ఉందా పార్టీకి? జగన్ రెడ్డి గారికే భవిష్యత్తు లేదు. ఇప్పుడు ఆయన పార్టీ ఓడిపోతే ఆయన లండన్ వెళ్ళిపోతాడా, అమెరికా వెళ్ళిపోతాడా, లేకపోతే జైలుకి వెళ్ళిపోతాడో తెలియని పరిస్థితి. ఇంకా పార్టీని పట్టుకుని ఎలాడుతున్నారటయా? అదేంటి పరిస్థితి? ఇంకేమైనా ఉంటే మళ్ళీ వస్తాను నేను వేరే టాపిక్లతో. రేపు 10వ తారీఖున మాత్రం కాకినాడ జిల్లా మీటింగ్ని అందరూ జయప్రదం చేయాలి. మనందరం వెళ్దాం, chandrababu naidu గారికి గ్రాండ్ welcome తెలియజేద్దాం. ఈ జిల్లా నుంచి, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా నుంచే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా chandrababu naidu గారి కోసం ఇంతమంది అభిమానులు ఉన్నారనే విషయం ఆయనకి తెలియజేయడం ద్వారా ఆయన చేసిన త్యాగానికి ప్రతిఫలం ఉందనే విషయం ఆయనకు అర్థమవుతుందండి. ఆయన ప్రాణాలనే పణంగా పెట్టాడు. అయితే నేను అలా చేయటం కరెక్టే, వీళ్ళందరి భవిష్యత్తు కోసం నేను చేసిన పనికి వీళ్ళందరూ నా మీద చూపించే ప్రేమాభిమానాలు చాలురా నాకు అని మనం మన విశ్వాసాన్ని ఆ రూపంలో తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి 10వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి తునిలో జరగబోతున్న నారా chandrababu naidu గారి మీటింగ్కి మనందరం హాజరవ్వాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.